నమస్తే, welcome to red TV. నేను వంశీ. నిన్న రోడ్డు ప్రమాదంలో జరిగిన తాండూరు టు హైదరాబాద్ వచ్చే బస్సు చేవెళ్లలో జరిగిన రోడ్డు ఘోర ప్రమాదం అందరికీ తెలిసిన విషయం. దాంట్లో ముగ్గురు ఆడపిల్లలు మొత్తం 20 మంది చనిపోవడం జరిగింది విషయం తెలిసింది. సో ముగ్గురు ఆడపిల్లలు ఒకటే ఇంటి దగ్గర నుంచి అక్క చెల్లెలు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆ తల్లిదండ్రి ఆ లోపల ఉన్న బాధ ఆ ఎవరు తీర్చలేని. ప్రభుత్వం వచ్చినా కూడా ఎన్ని వేల కోట్లు ఇచ్చినా కూడా ఆ ముగ్గురిని తీసుకురావడానికి జరుగుతుంది. మనం కొన్ని విషయాలు చూసినట్టయితే రోడ్డు ప్రమాదం రోడ్డు ప్రమాదం అంటూ ఉన్నాం కానీ రోడ్డు బాగుందా లేదా, ఆ రోడ్డు గ్రీన్ ఫీల్డ్ వచ్చినా కూడా 4-5 సంవత్సరాలు వచ్చినా కూడా ఇప్పటి వరకు ఎందుకు చేయలేదు? ఆ రోడ్డులో గుంతలు ఉన్నా లేకపోతే వేరే వేరే ఉన్న డివైడర్ లేని రోడ్డు పెద్ద హైవేగా చెప్తున్నారు, అలాంటిది ఎందుకు సింగిల్ రోడ్డుగానే ఉంది? వీటి మీద అన్నిటి మీద ప్రశ్నలు నడుస్తూ ఉన్నాయి. సో వాళ్ళ ముగ్గురు ఊరు వచ్చాం, ఒకసారి మనం ఒకసారి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఒకసారి అసలు ఈ ఊరు వచ్చిన తర్వాత కొన్ని విషయాలు మేము గమనించాం. ఒక్కసారి మేము చూడొచ్చు, అసలు ఊళ్ళో ఒక లైటు రోడ్డు చక్కగా లేని ప్రదేశం మనం చూడొచ్చు, గుంటలు. ఇదే మెయిన్ రోడ్డు ఈ ఊరికి అసలు ఒక లైట్ కూడా లేదు ఒకసారి మనం గమనించినట్టయితే. సో ఇలాంటి గ్రామం నుంచి వచ్చి ఎంతో ఉన్నత స్థాయిలో చదువుకుంటున్న పిల్లలు చదువుకొని వెళ్ళి పెళ్లి 17వ తారీఖు పెళ్లికి వచ్చి అక్క పెళ్లి సంతోషంగా చేసుకుని ఆ నెలంతా సంతోషంగా ఉండి మళ్ళీ 30వ తారీఖున బంధువులు పెళ్లికి వచ్చి రిటర్న్ సోమవారం ఎగ్జామ్స్ ఉండగా తెల్లవారుజామున బయలుదేరిన తర్వాత ఈ ఘోర సంఘటన జరిగింది. మరి ఆ తల్లి బాధ, ఆ తండ్రి బాధ, ఆ తండ్రి చెప్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఆ తల్లి ఆ పిల్లలతో ఎంత హాయిగా ఎంత అంటే బాండింగ్ ఎలా ఉంటుందో మనం వాళ్ళు చెప్పే మాటలు వినొచ్చు ఒకసారి. మరి ఆ పిల్లల ముగ్గురిని ఎవరు తీసుకొస్తారు? మరి ఇంకొక వాళ్ళ జీవితం ఏంటి? వాళ్ళు అసలు వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి. ఆ తల్లి తినకుండా ఏమి పట్టకుండా అలా ఉంటుంది. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం ఒక విషయం చెప్పారు, మా ఊరు ఒక చిన్న క్లినిక్ లేదు, ఒక డాక్టర్ లేడు, ఇలా ఎలా ఇలా ఉంది పరిస్థితి మా ఊర్లో పరిస్థితి అని చెప్తూ ఉన్నారు. ఆ తండ్రి క్యాబ్ డ్రైవర్ క్యాబ్ తోలుతూ ఆ ఐదుగురు పిల్లగాలని, అంటే ఒక పిల్లకి పెద్ద పాపకి మొన్న 17న పెళ్లి చేయడం జరిగింది, మిగతా ముగ్గురు పాపను చదివడం, చిన్న బాబుని చదివించుకుంటా ఈ ఐదుగురు కుటుంబాన్ని జీవనాన్ని సాగిస్తున్న ఆయన ఈ ముగ్గురు పిల్లగాలు లేని సంఘటన ఆయన మర్చిపోలేకపోతున్నారు. అంటే అంత బాధాకరమైన విషయం కేవలం గవర్నమెంట్ తీసుకున్న అజాగ్రత్త వల్ల అని చెప్పుకున్నారు. సో ఆ టిప్పర్ లారీ వ్యక్తి చేశాడా లేకపోతే బస్ డ్రైవర్ చేశాడా, కానీ ఆ కుటుంబంలో ముగ్గురు వ్యక్తులు చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. చెప్పడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. బట్ కానీ ఈ ఊరికి వచ్చిన తర్వాత చూస్తే ఇంకా ఎలాంటి ఊరు ఇంకా మన ఇంకా ఉందా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఉందా, బంగారు తెలంగాణ చేశారని చెప్తున్నారు నాయకులు. మరి ఒక్కసారి మనం చూసుకుంటే ఏ విధంగా ఉందో ఎలా వెళ్తుందో కూడా చూడొచ్చు. మరి అధికారులు, ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ మరి ఈ కుటుంబానికి ఏం చేస్తారు, ఎలా ఉందో చూద్దాం. ఒకసారి వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడదాం, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఒకసారి చుట్టుపక్కల వాళ్ళతో కూడా మాట్లాడదాం, వాళ్ళ పిల్లలు ఎలా ఉంటారు ఏంటి అడిగే ప్రయత్నం చేద్దాం ఒకసారి అందరం.
ఇప్పుడు
చెట్టంత పిల్లలు పోగొట్టుకొని నేను ఏం చెప్పుదునైనా?
నేనేమో చెప్పు పిల్ల ఎప్పుడు మాట్లాడలేను తల్లి.
లాస్ట్ టైం ఎప్పుడు మాట్లాడారు మీ అమ్మాయితో?
మా చెల్లెలు తక్కువైంది కదా తల్లి, నాకు ఫోన్ చేయలేదేమ్మా.
ఉమ్,
నాకు పోయినాక చేస్తుంది అనుకుంటే ఫోన్ చేస్తే అయితే ఏంటి చేస్తే ఎత్తలేదు తండ్రి. ఎత్తకుంటే చెల్లె పిల్ల పేరు తప్ప అంటే నాకు ఎత్తలేదక్క పాయ అన్నది గదే తండ్రి.
ఉమ్.
నాకు ఏమీ తెలియదు.
ఈ ఇంటికి మీరే పిలిపించినట్టున్నారు కదా?
నేను పిలవలేనమ్మా, ఎగ్జామ్స్ అయిపోయింది కదా, బట్టలు పెట్టుకపోతా, నాకు ప్రోగ్రామ్ ఉంది, నేను వస్తా సాటర్డే సండే నాకు హాలిడే ఉంటుంది కదమ్మా, నేను వచ్చిపోతా అంటే హైదరాబాద్ గిన్నె కదా తల్లి వచ్చిపో అంటున్నామ్మా.
ఉమ్, ఉమ్,
ఇట్లా పోయేది నాకు తెలియపాయప్ప, ఇట్లా పోయేది నాకు తెలియపాయ తల్లి. నేను వాళ్ళ కోసమే బ్రతికిన తల్లి, కన్న కష్టం చేసి చదివిస్తున్న తండ్రి. యా చదువు అంటే అది,
ఉమ్.
యా చదువు అంటే అది నాకు చేత కాదంటే కూడా తల్లి నేను అది చదువుతా తక్క అమ్మ, నేను అది చదువుతానే అన్నది.
అంటే
నాకు చేత కాదు తల్లి, నీ చదువులు నేను ఎడకెళ్ళి తెచ్చి పెడుతూ.
కష్టం మీద చదివించారు.
వ్యవసాయం సార్, వ్యవసాయము ఇప్పటికి 7 లక్షలు కట్టినా, 4 నెలలకి 7 లక్షలు కట్టినా.
ఉమ్, ఉమ్. ఇంతకుముందు కూడా మహారాష్ట్రలో జాయిన్ చేసి
4 సంవత్సరాలు
మధ్యప్రదేశ్లో ఉంటుంది
అక్కడ ఏం చదువుకుందండి?
బిఎస్సి అగ్రికల్చర్.
అది, బిఎస్ అగ్రికల్చర్ వచ్చి ఎంఏ
దాని తర్వాత హైదరాబాద్లో ఎంబీఏ. ఓకే.
అంత దూరం పోయి వచ్చింది తండ్రి. అంత దూరం 4 ఏళ్ళు చదివింది ఆడ. నేను చదువుకుంటాను తల్లి, నీవు డిగ్రీ చేయి తల్లి అంటే నాకు నేను డిగ్రీ చేయను తల్లి, నేను పెద్ద చదువు చదువుతాను తల్లి, పెద్ద చదువు చదివి
ఉమ్. ఇంట్లో ఆమె పెద్ద అమ్మాయి అండి.
బాబు
బాబు ఇక్కడ ఎట్లా మీ సిస్టర్తో బాండింగ్ ఎట్లా ఉండేది? లాస్ట్ టైం ఎప్పుడు మాట్లాడారు మీ సిస్టర్తో?
దాదాపు చాలా రోజులు అవుతుంది నేను మాట్లాడి.
అసలు ఏంటంటే ఎందుకు అంత గ్యాప్
ఏమని?
సిస్టర్తో మీరు?
సిస్టర్ హాస్టల్లో ఉండేది.
ఉమ్,
మా పిన్ని దగ్గరే ఎక్కువ ఉండేది. నేను మా మమ్మీ ఇక్కడ ఉంటుంటే.
ఉమ్. ఎట్లా అంటే చిన్నప్పటి నుంచి ఇద్దరు ఇక్కడే ఉన్నారు, దాని తర్వాత అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నారు.
10th వరకు ఇద్దరం సేమ్ ఉండే, Same school.
ఉమ్, ఉమ్.
తర్వాత
వచ్చిందా ఇక్కడికి వచ్చినప్పుడు మిమ్మల్ని కలిసిందా?
దసరాప్పుడు కలిసింది సార్,
అవును, కలిసినాము.
ఉమ్, ఉమ్,
దసరాప్పుడు కలిసింది. ఇంకా మళ్ళీ పిల్లగాడు హైదరాబాద్ పిల్ల
మళ్ళీ ఇంతవరకు కలవలేదు.
ఉమ్,
హైదరాబాద్ కానీ ఇల్లు సార్, పిల్ల
దగ్గర దగ్గర
ఉమ్.
మాకు ఏమైంది
వెళ్ళేటప్పుడు మీతో మాట్లాడడం కానీ చెప్పడం కానీ?
ఏం చెప్పలేదు. వచ్చింది కూడా నాకు తెలియదు. నేను హైదరాబాద్లో ఉంటే.
సో ఏంటి సార్ అసలు ఇన్సిడెంట్ జరిగిపోయింది, ఎవరో కూడా ఊహించని ఇన్సిడెంట్లో చాలా మంది కూడా ప్రాణాలు. ఒక బ్రదర్గా చెప్పండి, అలాగే మీరు అసలు ఏం డిమాండ్ చేద్దాం అనుకుంటున్నారు? అసలు మీరు అడగాలనుకుంటే ఒక నాయకుడిని కానీ ఈ ఇన్సిడెంట్ గురించి మీరు ఏం అడగాలి?
పోయిన వాళ్ళని ఎట్లా తిరిగి తేలేము. ఈ సొసైటీలో మేము పెరిగినందుకు చాలా షేమ్ఫుల్గా ఉన్నది.
ఓకే. సిస్టర్తో చెప్పండి చెప్పండి.
మనం మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేను నేను ఇలా అవుతుందని. లేకపోతే కంపల్సరీ నేను మాట్లాడుతుండే.
కొన్నాళ్ళు అంతా మీరు మళ్ళీ మాట్లాడడం లేదు, దాని తర్వాత మాట్లాడదాం అనుకున్న టైంకి ఇదంతా
అయిపోయింది. ఇలా జరుగుతుందని కూడా నాకు తెలీదు. పోయినంత వరకు ఏదో అక్కడక్కడ చిన్న చిన్న దెబ్బలు తాకుతాయి అనుకున్నా. ఇలా
చూసారా మీ సిస్టర్ చూసారా?
చూశాను.
అంటే అప్పటికే ఆమె డెడ్ అయిపోయిందా?
అవును, అప్పటికే ఆమె.
మాట్లాడారా?
నేను హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్తున్నా సార్.
చివరిగా మీరు చూసి
బస్సు యాక్సిడెంట్ అయ్యింది. ఆ శవాలు తీసే వరకు టైం పడుతుంది, మీరు రిటర్న్ వండి అన్నారు. ఆ బస్సులో మా పాప ఉందని మాకు తెలియదు సార్ అప్పటికి. మేము రిటర్న్ ఒక 20 కిలోమీటర్స్ అట్లా పోయినాము. మా పిన్ని ఫోన్ చేసింది, బస్సులో పడ చెల్లెలుంది నాకు రిటర్న్ వెళ్ళు అని అంటే రిటర్న్ వెళ్ళినాం సార్. మొత్తం వార్డులన్నీ నింపినాము, ఎక్కడ కనిపించలేదు. బెడ్ల మీద నేను చాలాసార్లు ఫోన్ చేసిన సార్, నేనే చేసిన మా చెల్లి ఫోన్కు చేస్తే లాస్ట్కి ఒకసారి 10 టైమ్స్ అట్లా చేసిన తర్వాత ఒకసారి లిఫ్ట్ చేసిండ్రు.
అప్పటికే పోలీస్ ఆఫీసర్ మీకు ఫోన్ చేశారా?
ఎవరు మీరంటే అఖిల వాళ్ళ అఖిలతోటి మాట్లాడిపియండి అని అడిగిన. అంటే మీరేం కావాలంటే తన అక్కని అంటున్నా నన్ను. నేను ఇప్పుడు ఏం చెప్పాము, మీరు చేవెళ్ళ హాస్పిటల్ దగ్గరికి రండి అంటే మా పాప ఎట్లుంది ఎట్లుంది అంటే కూడా ఏం లేదు, మీరు హాస్పిటల్ కాడికి వస్తేనే మేము అన్ని వివరాలు మీకు ఇస్తాము అంటానని అన్నారు సార్. వెళ్ళిన వార్డులు మొత్తం నింపినాం సార్. ఇట్లా కాళ్ళు చేతులు విరిగిన వాళ్ళు ఉన్నారు మొత్తం, ఎక్కడ కనిపించారు సార్. మా చిర్రుకు తీసుకుపోయారు అక్కడ 20 వరకు ఉన్నాయి సార్ శవాలు.
ఆ ఇన్సిడెంట్కి సంబంధించి
అక్కడ యాక్సిడెంట్ అయిన వాళ్ళని ఒక రూమ్లో వాడేసిండ్రు సార్ మొత్తం. అందుట్లో మొత్తం తిరిగి చూసిన ఎక్కడ గుర్తు తెలియలేదు సార్. లాస్ట్కి ఒక టేబుల్ పక్కకు మూలకేసిండ్రు. తన డ్రెస్ గుర్తు పట్టిపోయినా అక్కడ మా చెల్లెలు ఉంది.
మార్నింగ్ వేసుకున్న డ్రెస్ని గుర్తుపట్టి మీరు అఖిల ప్రియాని గుర్తుపెట్టారు.
మా పిల్లల బట్టలు మేము గుర్తు పట్టుకుంటాం కదా సార్. దగ్గరికి వెళ్ళి చూసినా సార్ ఇప్పటికీ ఏం లేదు సార్, అయిపోయింది.
ప్రాణం లేదా?
చెయ్యి కూడా పట్టుకొని చూసినాము, కొంచెం ఏమన్నా ఊపిరి ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్దామని. ఇప్పటికే అయిపోయింది సార్.
దాని తర్వాత ఫోన్ ఇవన్నీ కూడా మీరు కలెక్ట్ చేసుకున్నారా?
లాస్ట్కి వచ్చే మూమెంట్లో శవం ఇచ్చిన తర్వాత మా అన్న పోయి తీసుకొని వచ్చిండు సార్. మేము అడగలేము, ఫస్ట్ మా పాపనే కావాలన్నట్ల పాపని
ఎట్లా మా బాడీ పరిస్థితి అంటే మొత్తం పూర్తిగా ఆమె
నాకు ఇక్కడ బాగా తాకింది, తలకు వెనకాల తాకింది సార్.
తలకి
ఇట్లా వట్టి లేపినాము, 2-3 స్టోన్స్ కంకర్ కిందకి పడిపోయి ఫుల్ బ్లడ్ వచ్చేసింది సార్. అప్పటి వరకు బ్లడ్ లేదు తన దగ్గర. ఇక్కడ ఒక్కటి కమిలిపోయినట్లు కనిపించింది అయితే మాకు.
మీరు అడుగుతున్నప్పుడు డాక్టర్స్ కి నాలుగు అంటే హాస్పిటల్కి తీసుకొచ్చిన టైంలో ఆమె ఊపిరితో ఉందంట?
లేదు సార్, అక్కడనే ఇది అయిపోయింది సార్, స్పాట్లన్నీ డెడ్ అయింది సార్.
స్పాట్ అని చనిపోయింది. రైట్. మా ఒక విషయం చెప్పండి ఫైనల్గా, మీరు ఎంతో కష్టపడి ఆ పాపను చదివించుకున్నారు, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ అధికారి నిర్లక్ష్యం, గవర్నమెంట్ యొక్క నిర్లక్ష్యం.
ప్రభుత్వందే సార్. నేను సార్ అక్కడికి మా చెల్లిని చూడడానికి మాట్లాడినాం సార్.
మాట్లాడారా మీతో?
మేము కింద పడితే పట్టుకొని లేపి పైకి కూర్చునేట్టి వాటర్ దాపిపోయినరు సార్.
అంతే.
అంతే సార్, ఏం రెస్పాన్స్ కాలేరు మాకు. మీరు ఫస్ట్ రోడ్లు బాగు చేయండి, ఇటువంటి ప్రమాదాలు జరగరాదంటే చెప్పినాం సార్ గట్టిగా. మా వాళ్ళకి
మీరు డిమాండ్ చేయాలనుకుంటే ఏం డిమాండ్ చేస్తారమ్మా?
ఎవ్వరికి ఇటువంటి ముందలకి జరగరాదు సార్, అంతే. ఫస్ట్ అసలు మా రోడ్లు అనేటివే ఖరాబ్ ఉన్నాయి సార్. మొత్తం కారు పోతుంటే కూడా కింద తాకినట్లయితే సార్ ఒక్కొక్కసారి అంత పరిస్థితి అంత ఘోరం ఉంది సార్ రోడ్డు. ఇవన్నీ జరగడానికి కారణం రోడ్డు, ప్రభుత్వం నిర్లక్ష్యమే.